గుంటూరు నగరంలోని టీడీపీ కార్యాలయంలో ధూళిపాళ్ల నరేంద్ర అభినందన సభను ఏర్పాటు కానుంది. ఈ మేరకు అభిమానుల ఆధ్వర్యంలో ఆయనకు ఆత్మీయ సన్మానం జరగనుంది. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి వడ్రానం హరిబాబు మాట్లాడుతూ ముప్పై ఏళ్ల రాజకీయ ప్రస్థానంలో ధూళిపాల మచ్చలేని నేతనని అన్నారు. నిత్యం ప్రజాసేవ కోసం పరిగెడుతున్న నిస్వార్థ యోగి అంటూ కొనియాడారు. రాజకీయాల్లోని ధూళిపాల సహచరులు ఎన్నో ఉన్నత పదవులు పొందినా ఆయన మాత్రం నేటికీ పార్టీ నియమాలకు కట్టుబడి సామాన్య ప్రజాసేవకుడుగా నడుస్తున్నాడని అన్నారు. ఈ అభినందన సభలో ధూళిపాల ముప్పై సంవత్సరాల రాజకీయ జీవిత యాత్ర జరుగుతుందని చెప్పారు. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా జంకని వ్యక్తి అని, ఆరు పర్యాయాలు ఎమ్మెల్యేగా పనిచేసి ప్రజల మన్ననలు పొందిన నేత అంటూ కొనియాడారు.
ప్రియ సోదరులు, పొన్నూరు నియోజకవర్గ శాసనసభ్యులు, సంగం డైరీ చైర్మన్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విభజనకు ముందు విభజన తర్వాత కానివ్వండి ఏడు పర్యాయాలు శాసనసభకు పోటీ చేసి ఒక్క పర్యాయం చాలా స్వల్ప ఓట్ల తేడాతో ఓడిపోయి, అంటే ఆరు సార్లు అసెంబ్లీకి రిప్రజెంట్ చేసినటువంటి ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు రాజకీయ జీవితాన్ని ప్రారంభించి ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్నటువంటి సందర్భంలో ఆయన మిత్రులు, ఆయన అభిమానులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి స్వచ్ఛందంగా గుంటూరు నగరంలో శుభం కళ్యాణ మండపం ఎదురుగా నూతనంగా ఏర్పాటు చేయబోతున్నటువంటి ధూళిపాళ వీరయ్య చౌదరి గారి ప్రాంగణంలో ఈ నెల పదమూడవ తేదీన, అంటే శుక్రవారం సాయంత్రం నాలుగు గంటల నుండి ఆయనకి అభినందన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అంశాన్ని మీడియా ద్వారా జిల్లా ప్రజానీకానికి, యావత్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు తెలియజేసే దానిలో భాగంగా ఈ రోజున ఈ సన్నాహక కమిటీకి సంబంధించినటువంటి అంశంగా మీడియా ముందుకు తీసుకొస్తున్నటువంటి అంశం. మరి మీ అందరికీ కూడా తెలుసు, రాజకీయ జీవితాన్ని ప్రారంభించిన నాటి నుంచి నేటి వరకు అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు ఆరుసార్లు శాసనసభకు ప్రాతినిధ్యం వహించడం అంటే అది చిన్న విషయం కాదు కాదనేది మీకు కూడా తెలుసు. మరి ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి దుర్మార్గపు పరిపాలనలో ప్రజలు, పార్టీ యంత్రాంగం ప్రతిపక్ష నాయకులు, కార్యకర్తలు ఎన్ని ఇబ్బందులకు గురైంది మీకు తెలిసిందే. మరి ఆ పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించినందుకు గాను ఏ పొరపాటు చేయనప్పటికీ కూడా నరేంద్ర కుమార్ గారిని అక్రమంగా అరెస్ట్ చేసి ఆయన జైల్లో కొద్ది రోజులు రిమాండ్ ఖైదీగా ఉండాల్సినటువంటి పరిస్థితులను కూడా జగన్మోహన్ రెడ్డి కల్పించినప్పటికీ కూడా ఏ ఒక్కరోజు వెనకడుగు వేయకుండా ఆ ప్రాంతంలో జరుగుతున్నటువంటి అక్రమ మైనింగ్ గురించి కానివ్వండి, జిల్లాలోనూ రాష్ట్రంలోనూ వైఎస్ఆర్సీపీ నాయకులు, శాసనసభ్యులు, మంత్రులు, పార్లమెంటు సభ్యులు చేస్తున్నటువంటి అవినీతిని ఎండగట్టినటువంటి గొంతుక ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారిది అనేది జగమెరిగిన సత్యం. అటువంటి నాయకుడు తెలుగుదేశం పార్టీలో ఉండటం గొప్పగా భావిస్తూ ముప్పై సంవత్సరాలు ప్రజా జీవితాన్ని పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ నెల పదమూడవ తేదీ అంటే శుక్రవారం సాయంత్రం రింగ్ రోడ్లో ఉన్నటువంటి శుభం కళ్యాణ మండపం ఎదురుగా ఉన్న ప్రాంగణంలో నూతనంగా నిర్మిస్తున్నటువంటి ధూళిపాల వీరయ్య చౌదరి గారి ప్రాంగణంలో జరుగుతున్నటువంటి జరగబోతున్నటువంటి ఈ అభినందన కార్యక్రమానికి ప్రతి ప్రతి ఒక్కరూ హాజరై ఆయనకి నైతిక మద్దతు తెలియజేయాలని, తద్వారా తెలుగుదేశం పార్టీ ద్వారా మరింతమంది నాయకులు ప్రజాగళాన్ని విప్పి ఏ ప్రభుత్వమైనా జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రభుత్వాలని ప్రశ్నించటం కోసం ఆపదలో ఉన్నాము అన్న వచ్చినటువంటి వ్యక్తులకు సహాయ సహకారాలు అందించేటటువంటి వ్యక్తిత్వానికి సపోర్ట్ చేయవలసిందిగా ఈ రోజున ఈ జిల్లా పార్టీ కార్యాలయం ద్వారా మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈరోజు నాతో పాటు ఈ వేదిక మీదకి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను, ముఖ్యంగా మీడియా సోదరులకి.
మరైతే నరేంద్ర గారికి మంత్రి పదవి కావాలని అడుగుతున్నారా?
నరేంద్ర గారికి మంత్రి పదవి కావాలా లేకపోతే ఇంకొక ఉన్నతమైనటువంటి అవకాశాలు కావాలా అనేది పార్టీ పెద్దలు చూసుకునేటటువంటి కార్యక్రమం.
అంటే ఆయన అర్హుడేనా?
అర్హుడు కాదని మీరెందుకు అనుకుంటున్నారు? ఎవరైనా చెప్పారు అర్హుడు కాదని?
అంటే మంత్రి పదవి అర్హుడేనా?
అవకాశాలు అవకాశాలు ఒక్కోసారి వస్తుంటే ఒక్కోసారి ఆలస్యం అవుతూ ఉంటుంది.
అంటే మీరే ఏడు సార్లు ప్రాతినిధ్యం వహించారు, ఒకసారి స్వల్ప ఓటమి అయ్యారు అట్లా అన్నారు కదా.
అవును,
తొలిసారి గెలిచిన వాళ్ళకే రాష్ట్రంలో మంత్రి పదవులు దక్కినప్పుడు ఆరు సార్లు గెలిచిన వాళ్ళకి రాకపోవచ్చా?
ఏ ఇప్పుడు ఏ ఈక్వేషన్స్లో అవకాశం రాలేదు ఏంది అనేది మీకు ఏదైనా అవకాశం ఉంటే పార్టీ పెద్దలను మీరు అడగాల.
రావచ్చా?
మేము పార్టీలో పార్టీ కార్యకర్తలకి నాయకులకి మధ్య మధ్య స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు. ఏదైనా ఒక నిర్ణయాన్ని పత్రికాముఖంగా చెప్పగలిగే స్థాయికి ఇంకా మేము కూడా రాలేదు. ఏదైనా సరే నరేంద్ర గారికి ఏదైనా మంచి అవకాశం రావాలని కోరుకునే వాళ్ళలో మేము కూడా ముందుంటాం. ఎప్పుడు ఇవ్వాలా, ఎలాంటిది ఇవ్వాలా అనేది బాస్ చూసుకునేటటువంటి అంశం. ముఖ్యంగా ఆరు పర్యాలు గెలవటం అంటే చిన్న పనేం కాదు. నాలాంటి వాళ్ళు ఒక్కసారి అవకాశం వస్తే బాగుండు అనుకునేటువంటి కార్యక్రమం. ఆయనకున్నటువంటి నాయకత్వ పటిమ, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, పార్టీ మద్దతు, చంద్రబాబు గారి మద్దతు, ఆయన అనుచరులు, అభిమానులు, పార్టీ యంత్రాంగం ఇచ్చిన సహకారంతో ఏడుసార్లు పోటీ చేసే పరిస్థితులు కలిసి మొన్న కూడా చాలా తక్కువ ఓట్లతో కదా ఓడిపోయింది పంతొమ్మిదిలో కూడా. ఇవన్నీ మీకు తెలిసినటువంటి అంశాలే. ఏదేమైనప్పటికీ కూడా ఏ చిన్న సమస్యనైనా గళమెత్తి ప్రజల ముందుకు, మీడియా ముందుకు తీసుకొచ్చేటటువంటి ఒక మంచి వ్యక్తిత్వం నరేంద్ర కుమార్ గారిది. అది మీకు కూడా తెలిసిన అంశమే. ఇంకా ఎనీ క్వశ్చన్స్?
ఏం లేదన్నారు.
ఈ రోజున గుంటూరు జిల్లా రాజకీయాల్లో ఒక విలక్షణమైనటువంటి వ్యక్తి, ఫైర్ బ్రాండ్ అని రాష్ట్రమంతా చెప్పుకునేటటువంటి నాయకుడు, ఎటువంటి రాజకీయాల్లో తనదైనమైనటువంటి విలక్షణమైనటువంటి శైలిలో ఈ రోజున ఈ ముప్పై సంవత్సరాల ఆయన రాజకీయ జీవితంలో అనేక రకములైనటువంటి ఒత్తిడులు, అనేకమైనటువంటి రాజకీయ ఒత్తిళ్లు వచ్చినప్పటికీ కూడా ఆయన ఎక్కడా కూడా లొంగకుండా ఈ రోజున ప్రజాక్షేమమే ధ్యేయంగా కార్యకర్తలు ఎవరైతే తనను నమ్ముకున్నారో అటువంటి కార్యకర్తల సంక్షేమం కోసం, వారికి అండగా నిలవటం కోసం ఈ రోజున పార్టీకి ఆయన కట్టుబడి పనిచేస్తున్నటువంటి వ్యక్తి గుంటూరు జిల్లాలో శ్రీ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు అని చెప్పవచ్చు. ఆయన రైతు పక్షపాతి, కార్యకర్తల పక్షపాతి. ఎవరైనా సరే ఆయన నియోజకవర్గంతో సంబంధం లేకుండా ఈ ఈ జిల్లాలో నాకు ఈ ఇబ్బంది ఉంది అని ఆయన దగ్గరికి వెళ్తే ఆయన ఖచ్చితంగా ఆ విషయాన్ని గురించి మాట్లాడి ఆ కార్యకర్తకు సహాయం చేసేటటువంటి ఏకైక వ్యక్తి జిల్లాలో ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ గారు. అటువంటి వ్యక్తి ఈ రోజున ముప్పై సంవత్సరాల తన రాజకీయ ప్రవాసాన్ని కొనసాగిస్తూ ఈ రోజున జిల్లాలో రేపు పద్నాలుగో తారీఖు ఆయన జన్మదినం సందర్భంగా ఆయన యాక్చువల్గా ఆత్మీయ సమావేశం ఒకటి పెట్టాలని చెప్పేసి జిల్లాలో ఆయనకున్నటువంటి అభిమానులు కానీ, లేకపోతే నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు కానీ, జిల్లా స్థాయి నాయకులు అందరూ కూర్చొని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికోసమే ఈ రోజున మనం రింగ్ రోడ్లో ఉన్నటువంటి శుభం కళ్యాణ మండపం ఆపోజిట్లో ఉన్నటువంటి ప్రదేశాన్ని ఎంపిక చేసి దానికి స్వర్గీయ ధూళిపాళ వీరయ్య చౌదరి గారి పేరుతో దాన్ని ఆ సభా ప్రాంగణాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు రాష్ట్రంలో ఉన్నటువంటి ధూళిపాళ అభిమానులే కాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి నాయకులంతా కూడా ఈ కార్యక్రమానికి హాజరవుతూ ఉన్నారు. కాబట్టి గుంటూరు, నాకు తెలిసినంతవరకు గుంటూరు జిల్లాలో ఈ రోజున బ్రహ్మాండమైనటువంటి రేపు జరగబోయేటటువంటి కార్యక్రమం కనీ వెరుగని రీతిలో ఈ ధూళిపాళ అభిమానులంతా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ ఈ రోజున మీ అందరికీ కూడా మీ ద్వారా జిల్లాలో కానీ రాష్ట్రంలో ప్రజలందరికీ కూడా ఈ సందేశాన్ని ఇవ్వాలని చెప్పేసి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.